పంచకర్ల నామినేషన్కు పోటెత్తిన జనం. పెందుర్తి ఎన్డీఏ కూటమి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన వేలాది మంది నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. పెందుర్తి అర్బన్తో పాటు సబ్బవరం, పరవాడ మండలాల నుండి వందలాది మంది వాహనాలతో మహిళలు, యువకులు వచ్చారు. పంచకర్ల నామినేషన్ సందర్భంగా పెందుర్తి కూడలి నుండి వేపగుంట వరకు రోడ్డుకిరువైపులా జనం బారులు తీరారు. ఎక్కడ చూసినా జన సందోహం కనిపించింది.
పంచకర్ల రమేష్ గారు ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున గెలిచిన విషయం మీ అందరూ తెలుసుగా. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున గెలిచిన విషయం మీకు తెలుసుగా. పంచకర్లతో పెట్టుకుంటే అవతల ఎవడ సీట్ అయినా పంచర్ పడాల్సిందే, అవునా కాదా? మరి ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? ఏమని ఏమని చెప్పి ఓటు అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ? మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటేయండి అంటున్నాడు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదని ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, అవునా కాదా? మరి వాళ్ళ ఇంట్లో చెయ్యని మంచి మీ ఇంట్లో ఎక్కడి నుంచి చేస్తారు అసలు, అవునా? ఇంకోటి ఏమన్నాడు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్ లో ఉండాలి అన్నారు, అవునా? కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి? నాలుగులోనో ఐదులోనో ఉండాలి, అవునా కాదా? మనమే తెలియక లాస్ట్ టైం నూట అరవై ఒకటిలో పెట్టాం, అందుకే కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోయినాయి. కాబట్టి ఈసారి ఫ్యాన్ రెగ్యులేటర్ మొత్తం తగ్గించి రెగ్యులేటర్ మొత్తం తగ్గించి నాలుగులోనో ఐదులోనో పెడదాం, ఓకేనా? ఇంకోటి ఏమంటారు, సింహ సింగిల్ గా వస్తుంది, మీరందరూ కలిసి వస్తున్నారు అంటున్నాడు, అవునా? ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే నలుగురు కలిసి తరిమి కొడతామా లేదా? మరి రాష్ట్రంలో ఇంతమంది
ఇప్పుడే నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియకి నన్ను దీవించడానికి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత ఎండల్లో ఏమాత్రం ఎండను లెక్క చేయకుండా, అలుపెరగకుండా రెండు గంటలు ఊరేగింపులో పాల్గొని అడుగడుగున నీరాజాలు నీరాజనాలు పలికిన ప్రజలకు కానీ, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలకు కానీ మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే తీర్చుకోలేంది. ఇంత పెద్ద ఎత్తున మీరు చూపించిన ఉత్సాహానికి ఐదు సంవత్సరాలు మీరు గెలిపించిన తర్వాత మీకు సేవ చేసుకుని మీ రుణం తెచ్చుకుంటానని చెప్పి మాటిస్తూ, మరి చాలా పవిత్రమైన మంచి రోజు.
అన్ని ము అంతా ముహూర్త ప్రకారం ఈరోజు నామినేషన్ వేసాం. ఒక చిత్తశుద్ధితో ప్రజలకు ఏదన్నా మంచి చేయాలన్న తల్ సంకల్పంతో పెట్టు పొత్తు పెట్టుకున్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఆశయాలను ఎక్కడా వమ్ము చేయకుండా మా పార్టీ పెద్దలు ఏదైతే దిశ దశ నిర్దేశించారో దాన్ని డీవియేట్ అవ్వకుండా ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తూ, మరి ఎంతో ఊర్లో తిరుగుతున్నప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ అరాచకాలకి విసుగు చెందిన ప్రజలు నీరాజనాలు పడుతూ ఉన్నారు. కక్ష సాధింపు చర్యల్లో కానీ, వాళ్ళ భూములు కొట్టేయటం కానీ, ల్యాండ్ పూలింగ్లో విపరీతంగా అవకతవకలు కానీ, పేదవాడికి ఇచ్చే భూములు సెంటు స్థలంలో జరిగిన అవకతవకలు అవకతవకలు కానీ, జేఎన్ఎన్ఆర్ఎం అవ్వచ్చు, టిడ్కో అవ్వచ్చు, ఇళ్లల్లో జరిగిన అవకతవకలు కానీ, ప్రతి వాడికి అడుగడుగున కష్టాలు కడలి చేశారు ఐదు సంవత్సరాల నుంచి. ల్యాండు, శాండు, వైను, మైను అని చెప్పి ఏది వదలకుండా అన్ని వనరులు మింగేసిన ఈ ప్రభుత్వం ఎప్పుడు దించాలా, ఎప్పుడు బుద్ధి చెప్పాలా అని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇరవై రోజుల్లో బ్రహ్మాండం వంటి తీర్పును ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు. పెందుర్తిలో అయితే మేము ఇప్పటికి ఇరవై పర్సెంట్ ప్లస్లో ఉన్నాం సర్వేల్లో. అంటే ఇంకా అది రోజు రోజుకి పెరుగుతుంది తప్ప గత ఎమ్మెల్యే కానీ గత ప్రభుత్వం కానీ చేసిన తప్పిదాలన్నీ కూడా, నిన్ననే ఒక మీడియా మిత్రుడు ఒక ఆయన అంటా ఉన్నాడు, మిమ్మల్ని గెలిపించేది వైసీపీ అనండి అని. ఆ విధంగా ప్రజల్లో ఇసుగు వేశారన్నారు. వాలంటీర్స్ని ఎంత ఘోరంగా వాడుకుని ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామా చేయమంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు వేలు పదివేలు చేస్తాం జీతం, క్వాలిఫైడ్ ఉంటే గవర్నమెంట్ ఉద్యోగాల్లో తీసుకుంటామని చెప్పినా కూడా
సంయుక్తంగా ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధోగతి పాలు, రాష్ట్రం విచ్ఛిన్నమైంది, అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమ కార్యక్రమాలు మూలపడ్డాయి. అందుకు ముగ్గురు కలవడం, తద్గుణంగా ఒప్పందాల మీద కొన్ని సీట్లు షేర్ చేసుకొని ఈవేళ ఒప్పందంగా పోటీ చేస్తున్నాం. అయితే నన్ను మరి మాడుగుల నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు పంచి పంపించారు. ఒప్పందానికి ఏదైతే పొత్తు ధర్మంగా నేను మాడుగులో నామినేట్ చేశాను. ఇక్కడ రమేష్ గారు వారు ఇక్కడ గతంలో శాసనసభ్యులుగా చేశారు, వారు ఇక్కడ నామినేట్ చేశారు. సీఎం రమేష్ గారు భారతీయ జనతా పార్టీలో పన్నెండేళ్ళు రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు. ఆయన కూడా బీజేపీ ఆదేశానుసారం అనకాపల్లిలో పోటీ చేస్తున్నారు పార్లమెంటుకి. మేము అందరూ కూడా రేపు గెలవాల్సిన ఆవశ్యకత ఉంది. జనసేన తెలుగుదేశం శాసనసభ్యుల ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయవలసి ఉంది. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధిలో పొందాలి, ఉపాధి కలగాలి, పరిశ్రమలు రావాలి. అభివృద్ధి జరగాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ఇవాళ దేశం మోడీ గారి నాయకత్వంలో అనేకమైన సంఖ్య భారతదేశంలోనే ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నాం, అధీన దేశాల్లో శాసిస్తూ ఉన్నాం. అలాంటి తరుణంలో సీఎం రమేష్ గారు ఈ పెందుర్తి నియోజకవర్గం కానీ అనకాపల్లికి కానీ వారి వారి అవసరం ఉంది. సమర్థుడు. ఈవేళ మన పెట్రోల్ యూనివర్సిటీ ఉంది, తొమ్మిది ఎనిమిది వందల తొంభై మూడు తొమ్మిది వందల అరవై కోట్లతో మోడీ గారు శంకుస్థాపన చేశారు. అది మన చిరకాల వాంఛ. అది త్వరలో రమేష్ గారు ఎంపీ అయిన తర్వాత అది పూర్తి చేస్తారని నమ్మకం నాకుంది. రెండు, శీలానగర్కి ఏదైతే సబ్బవరం నుంచి six line road connect connect ఉందో అది మేము మంజూరు చేసిన తర్వాత కానీ ఈ ప్రభుత్వం ఐదేళ్లలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి హ్యాండ్ ఓవర్ చేయలేకపోయింది. ఇప్పుడు దాన్ని పని ప్రారంభించాల్సిన బాధ్యత సీఎం రమేష్ గారికి ఉంది. ఏదైతే లా యూనివర్సిటీ పక్కన స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టాం, అది ఇంకా ఆరులో ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో సబ్బవరం తీసుకురావాల్సిన బాధ్యత సీఎం రమేష్ గారికి ఉంది. ఈ రకంగా సబ్బవరం నుంచి వైఆర్ చోడవరం నర్సీపట్నం మీదుగా మల్కనగిరికి